రాసి పెట్టుకోండి, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మార్చి నెల 15, 16, 17 తేదీల్లో మిథున రాశి వారికి సింహాసనం మీద కూర్చునే యోగం. ఈ వీడియోని మాత్రం అసలు మిస్ కావద్దు. అసలు మార్చి నెల 15, 16, 17 తేదీల్లో మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా కాలం కలిసి వస్తుంది. శుభ కార్యక్రమాలకు అనుకూలమైనటువంటి సమయంగా కనిపిస్తుంది. తెలివితేటలతో మీరు చాలా లాభాలు కూడా పొందుతారు. కలహాలను దూరంగా ఉంచి శాంతియుతంగా ముందుకు సాగండి. ఇష్టదేవతను సందర్శించడం శ్రేయస్సును అందిస్తుంది కూడా. ఉత్సాహంగా పనిచేసే లక్ష్యాన్ని చేరుకుంటారు. నిర్ణయాలను తీసుకునే సమయంలో కుటుంబ సభ్యుల సలహాలు మీకు ఉపకరిస్తాయి. విందు వినోద కార్యక్రమాల్లో కూడా మీరు పాల్గొంటారు. ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంటుంది. ఉత్తమమైన భవిష్యత్తు కలదు. ఆరోగ్యం విషయంలో చాలా శ్రద్ధ వహించాలి. ఒత్తిడిని దరిచేరనీయకండి. మృదు సంభాషణ కారణంగా మీకు కలహాలు అనేవి దరిచేరవు. నవగ్రహ ధ్యానం కారణంగా మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలు అయితే కలుగుతాయని చెప్పడంలో కూడా అసలు సందేహం అయితే కనిపించడం లేదు. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి మార్చి నెల 15, 16, 17 తేదీల్లో వీరి జీవితంలో చాలా అదృష్టకరమైన మార్పులు అయితే వీరు చూడబోతున్నారు. మీకు సింహాసనం మీద కూర్చునే యోగం అయితే మీ జీవితంలో కలగబోతుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారు ఈ సమయంలో శారీరకంగాను మరియు మానసికంగా కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు. గురు సంచారం మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు మంచి విజయాన్ని తెస్తుంది. ఆర్థికంగా ఈ సంచారం మీకు చాలా ప్రయోజనకరంగా కూడా ఉంటుంది. ఈ సమయంలో మీ జీవితంలో కొత్త ఆదాయ వనరులు కూడా స్వయంచాలకంగా సృష్టించబడడం ప్రారంభం అవుతుంది. స్వయంచాలకంగా మీరు అనేక కొత్త అవకాశాలను కూడా చూస్తారు. మరియు మీరు చేసే ప్రతి పని కూడా మీ భవిష్యత్తుకు ప్రయోజనం చేకూరుస్తుంది. మీరు సమాజంలో గౌరవం మరియు ప్రతిష్టను పొందుతారు. మీ కార్యాలయంలో కొత్త బాధ్యతలు పొందుతారు. ఈ సమయంలో విద్యార్థులకు చాలా అదృష్టంగా కూడా ఉంటుందండి. మీరు విద్యారంగంలో మంచి ఫలితాలు పొందుతారు. మీరు విదేశాలలో ఉన్నత చదువులు చదవాలని అనుకుంటూ కలలు కంటున్నట్లయితే ఈ సంవత్సరం మీ కల ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరు ఉన్నత శిఖరాలకు చేరుకోవడానికి సహాయం పడే బంగారు అవకాశాలు కూడా ఈ సమయంలో పొందబోతూ ఉన్నారు. అంతేకాదు, ఈ 2025 సంవత్సరం మీకు అదృష్టం మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధించడంలో మీకు సహాయం చేస్తుంది. ముఖ్యంగా మార్చి నెల 2025 రెండో భాగం శని సంచారం మీకు చాలా ముఖ్యమైన మార్పులను తెస్తుంది. మీ సుఖాలలోనూ మరియు మీ యొక్క వైవాహిక జీవితంలో కూడా ఈ 4 నెలలు చాలా ఆనందం మరియు శ్రేయస్సును తీసుకువస్తుంది. వ్యాపార ప్రపంచంతో సంబంధం ఉన్న వ్యక్తులకు ఈ కాలం మరింత అనుకూలంగా ఉంటుంది. మీరు కొత్త వ్యాపార సంబంధిత ఆలోచనలు మీ యొక్క వ్యాపార పురోగతికి చాలా ప్రయోజనకరంగా కూడా ఉంటాయి. ఈ కాలంలో కుటుంబాన్ని విస్తరించాలని యోచిస్తున్న జంటలు శుభవార్తలు వింటారు. మీరు మీ యొక్క సమతుల్యతను కనుగొంటారు. ఆప్యాయత, సున్నితత్వం మరియు వాగ్దానాలతో సంవత్సరం శుభాలతో ముగుస్తుంది. మార్చి నెల 29వ తేదీ 2025న శని మిథున రాశి పదవ ఇంటి గుండా సంచారం చేస్తాడు. పదవ ఇంట్లో శని సంచారం ఉద్యోగస్తులకు పురోగతినిస్తుంది. మీరు మీ కార్యాలయంలో పదోన్నతి కూడా పొందుతారు. మే నెల 29వ తేదీ 2025న రాహు మిథున రాశిలో 9వ ఇంట్లో ప్రవేశిస్తాడు. ఈ సమయంలో మీరు ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళవచ్చు లేదా వ్యాపార సంబంధిత పనుల కోసం విదేశాలకు వెళ్లాల్సి రావచ్చు కూడా. ఈ కాలంలో మీరు మీ యొక్క తండ్రి గారి ఆరోగ్యం పట్ల కూడా కాస్తంత శ్రద్ధ వహిస్తే మేలు. మీరు చేయాల్సినవి ఏమిటి అంటే ప్రతి బుధవారం శివుడిని పూజించి గణేశునికి దుర్వాన్ని సమర్పించండి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో చాలా ఆనందం, శ్రేయస్సు కూడా ఉంటాయి. చేయకూడనివి ఏమిటి అంటే మోసం, నిజాయితీ లేకపోవడం మరియు చట్టవిరుద్ధ కార్యకలాపాలకు దూరంగా ఉండండి. ఇది మీకు దురదృష్టం మరియు అపవాదును కూడా తీసుకొస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ ఏడాది ఆర్థిక వ్యవహారాలు అనేవి సజావుగా సాగవచ్చు. మీరు వ్యాపార రంగంలో మరియు ఆహార రంగంలో కూడా పెట్టుబడి అనేది పెట్టవచ్చు. దీంతో పాటుగా ఫ్యాషన్ పరిశ్రమ లేదా ఫోటోగ్రఫీ వంటి రంగంలో పెట్టుబడి పెట్టడం వలన మీకు చాలా ప్రయోజనాలు కూడా ఉంటాయి. మీలో కొందరు పనిలో కొత్త అవకాశాలు అన్వేషించవచ్చు. 2025 చివరి నెలలు మీ యొక్క వ్యాపారానికి మరియు మీ యొక్క ఉద్యోగానికి కూడా చాలా మంచిగా ఉంటాయి. మీరు చేసే ప్రతి పనిలో అదృష్టం కూడా మీకు మంచి మద్దతును అందిస్తుంది. మీ దృష్టి పూర్తిగా మీ పనిపైనే ఉంటుంది. తక్కువ శ్రమతో కూడా మీరు మంచి ఫలితాలు అయితే పొందుతారు. మీరు గత పెట్టుబడుల నుండి కూడా చాలా లాభాలు అనేవి రాగవచ్చండి. మీ ఇంటి అవసరాలకు అవసరమైన కొన్ని ఖరీదైన పరికరాలను మీరు కొనుగోలు చేయవచ్చు. మీ పనిలో మీరు విజృంభణను కూడా చూడవచ్చు. మీ సానుకూల వైఖరి మీ యొక్క ఆర్థిక స్థితి కూడా ఈ సమయంలో మెరుగుదల అనేది తీసుకొస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటో కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం.
మిథున రాశి వారి గుణగణాలు ఇప్పుడు మనం అయితే తెలుసుకుందామండి. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి వీరు తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. మిథున రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలా అందరికీ తలలో నాలుకలాగా వ్యవహరిస్తారు. వీరికి కళలపైన ఆసక్తి ఉంటుంది. అల్ప సంతోషాలను కూడా చెప్పాలి. చిన్న విషయానికి సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. అవసరమైతే తను నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం అయితే కూడా వీరిలో ఉంటుంది. చంచల స్వభావం ఉంటుంది. కానీ ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా సరే పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ ప్రారంభించారు. వీరికున్న చంచల స్వభావం కారణంగా మొదలుపెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలిపెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశి వారి ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కనిపిస్తారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలోనే శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరిని కూడా నమ్మరు. చూసారు కదా, మిథున రాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మిథున రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దండి. Thank you for watching.